Hello all, welcome to Anjani's wonder world. అందరూ ఎలా ఉన్నారు? వినాయక చవితి అయిపోయింది. నెక్స్ట్ ఏంటి? ఇంకేంటండి, దసరా నవరాత్రులు వచ్చేస్తున్నాయి. ఇన్ని రోజులు బొజ్జగణపయ్యకి నవరాత్రులు చేసి పూజించాము కదా, ఇంకొన్ని రోజుల్లో అమ్మవారికి కూడా నవరాత్రులు చేసి పూజించబోతున్నాము. అయితే మరి పూజ కోసం అమ్మవారి విగ్రహాల తయారీ ఎక్కడి వరకు వచ్చిందో చూద్దామని నేను వచ్చాను మన నిజామాబాద్లో ఉన్న న్యూ శిల్పకళ ఆర్ట్స్కి. ఇక్కడ అమ్మవారి విగ్రహాలు తయారు చేసి అమ్ముతున్నారు. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, ఫైనల్ టచ్లో ఉన్నాయి. అన్ని విగ్రహాలకి కలరింగ్ కూడా అయిపోయింది. ఇంకా చిన్న చిన్న డీటెయిలింగ్స్ చేయాల్సి ఉంది. ఇంతకీ మీలో ఎంతమంది మండపాల్లోకి అమ్మవారి విగ్రహాలు ఆర్డర్ చేశారు? మీరు కావాలంటే వీళ్ళ దగ్గర కూడా తీసుకోవచ్చు. Contact Details అన్నీ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. ఏ విగ్రహానికి ఆ విగ్రహమే చాలా డిఫరెంట్గా స్పెషల్గా ఉన్నాయి. ఇవి చిన్న విగ్రహాలు. ఇక్కడ నుంచి ఇంకొంచెం లోపలికి వెళ్తే ఇదిగో ఇవేమో పెద్ద పెద్ద విగ్రహాలు. అయితే ఇక్కడ కూడా కొన్ని కలరింగ్ అయ్యాయి, ఇంకొన్ని అవుతున్నాయి. ఆల్మోస్ట్ 10 నుంచి 11 నెలల సమయం పడుతుందంట వీళ్ళకి ఈ వర్క్ అంతా కంప్లీట్ అవ్వడానికి. ఈ నవరాత్రుల్లో అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో మనకి దర్శనమిస్తూ ఉంటారు. అయితే ఈసారి అంటే 2025లో అమ్మవారు ఏ రోజు ఏ రూపంలో దర్శనమిస్తున్నారో ఇప్పుడు చెప్పుకుందాం. ఈసారి దసరా నవరాత్రులు సెప్టెంబర్ 22న ప్రారంభమవుతున్నాయి. మొదటి రోజు అంటే 22 సోమవారం రోజు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. ఈరోజు అమ్మవారికి గులాబీ రంగు చీర కట్టి పరమాన్నం నైవేద్యంగా పెట్టి లలితా త్రిశతి పారాయణ చేయాలి. ఇక రెండవ రోజు అంటే 23 మంగళవారం అమ్మవారు గాయత్రీదేవి రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. ఈరోజు అమ్మవారికి నారింజ రంగు చీర కట్టి నిమ్మకాయ పులిహోర లేదా అల్లం గారెలు నైవేద్యంగా పెట్టి గాయత్రి కవచం చదవాలి. మూడవ రోజు అంటే 24 బుధవారం అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. ఈరోజు అమ్మవారికి నీలం రంగు చీర కట్టి దద్దోజనం నైవేద్యంగా పెట్టి అన్నపూర్ణ అష్టకం చదవాలి. నాలుగవ రోజు అంటే 25 గురువారం అమ్మవారు శ్రీ కాత్యాయని దేవి రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. ఈరోజు అమ్మవారికి పసుపు రంగు చీర కట్టి పాయసం లేదా రవ్వకేసరి నైవేద్యంగా పెట్టి శ్రీ కాత్యాయని దేవి స్తోత్రం చదవాలి.
ఇక ఐదవ రోజు అంటే 26 శుక్రవారం అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. ఈరోజు అమ్మవారికి గులాబీ రంగు చీర కట్టి పూర్ణాలు లేదా రవ్వ కేసరిని నైవేద్యంగా పెట్టి శ్రీ మహాలక్ష్మి అష్టకం చదవాలి. ఆరవ రోజు అంటే 27 శనివారం అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. ఈరోజు అమ్మవారికి పసుపు రంగు చీర కట్టి రవ్వ కేసరి లేదా పాయసాన్నం నైవేద్యంగా పెట్టి లలితా సహస్రనామం చదవాలి. ఏడవ రోజు అంటే 28 ఆదివారం అమ్మవారు శ్రీ మహాచండీ రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. ఈరోజు అమ్మవారికి బంగారు రంగు చీర కట్టి కట్టు పొంగలి లేదా పులిహోర నైవేద్యంగా పెట్టి చండీ లేదా దుర్గా సప్తశతి చదవాలి. ఇక ఎనిమిదవ రోజు అంటే 29 సోమవారం అమ్మవారు శ్రీ సరస్వతీదేవి రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. ఈరోజు అమ్మవారికి తెలుపు రంగు చీర కట్టి పాయసం నైవేద్యంగా పెట్టి సరస్వతి ద్వాదశ నామ శ్లోకం చదవాలి. తొమ్మిదవ రోజు అంటే 30వ తారీఖు మంగళవారం అమ్మవారు శ్రీ దుర్గాదేవి రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. ఈరోజు అమ్మవారికి ఎరుపు రంగు చీర కట్టి కదంబం లేదా కలగలుపు కూర లేదా తాలింపు శనగలని నైవేద్యంగా పెట్టి దుర్గా సప్తశతి పారాయణ చేయాలి. 10వ రోజు అంటే అక్టోబర్ 1 బుధవారం అమ్మవారు శ్రీ మహిషాసురమర్దిని రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. ఈరోజు అమ్మవారికి నీలం రంగు చీర కట్టి చక్కెర పొంగలి నైవేద్యంగా పెట్టి మహిషాసురమర్దిని స్తోత్రం చదవాలి. ఇక 11వ రోజు అంటే అక్టోబర్ 2వ తారీఖు గురువారం అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. ఈరోజు అమ్మవారికి ఆకుపచ్చ రంగు చీర కట్టి గారెలు మరియు మహానివేదన చేయాలి. ఈ రూపాలన్నీ కూడా ఇంద్రకీలాద్రి దుర్గమ్మకి జరిగే ఆర్డర్లో చెప్పాను నేను. అయితే ఈసారి దసరా పండగ 10 సంవత్సరాల తర్వాత విజయవాడలో స్పెషల్గా ఉండబోతోంది. అదేంటంటే ప్రతి ఏటా నవరాత్రులు 10 రోజుల పాటు జరుగుతుండగా ఈ సంవత్సరం సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2 వరకు జరుగుతున్నాయి. ప్రతి ఏటా 10 రూపాల్లో అమ్మ దర్శనమిస్తూ ఉంటే ఈ సంవత్సరం మాత్రం 11వ అవతారంలో శ్రీ కాత్యాయని దేవిగా దర్శనమివ్వబోతున్నారు. దీనికి కారణం ఏమిటంటే 10 ఏళ్లకు ఒకసారి తిథి మార్పు వల్ల అమ్మవారు 11వ రూపంలో భక్తులకి దర్శనమిస్తారని ఆలయ వేద పండితులు చెబుతున్నారు. ఇది 10 ఏళ్లకు ఒకసారి మాత్రమే ఉంటుంది. ఇక ఇవన్నీ నేను ఇందాక చెప్పిన అమ్మవారి రూపాలకి సంబంధించిన లిస్ట్. వీడియోని ఇక్కడ పాజ్ చేసి చదవండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మవారి చేతుల్లో ఉండే ఆయుధాలని మౌల్డ్స్లో వేసి ప్రిపేర్ చేస్తున్నారు. మొత్తానికి అవి అండి ఈ సంవత్సరం అమ్మవారి రూపాలు మరియు నైవేద్యాలు. అయితే అందరికీ ఇన్ని రకాల నైవేద్యాలు చేయడం కుదరకపోవచ్చు. అలా కుదరనప్పుడు రోజుకో కొబ్బరికాయ కొట్టినా కూడా సరిపోతుందని అంటారు మరి. ఇంకా ఇక్కడేమో అమ్మవారి విగ్రహాన్ని ట్రాలీలోకి ఎక్కిస్తున్నారు. ఈ విగ్రహానికి పెయింటింగ్ కస్టమరే వేసుకుంటామన్నారంట, అందుకే ఇలాగే ట్రాన్స్పోర్ట్ చేసేస్తున్నారు. ఇక్కడ అమ్మవారి విగ్రహానికి పెయింటింగ్ వేస్తున్నారు. ఈ వీడియోని ఇక్కడితో కంప్లీట్ చేస్తున్నాను. నవరాత్రుల విశేషాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అన్ని లింక్స్ అలాగే ఈ విగ్రహాల తయారీకి సంబంధించిన కాంటాక్ట్ నెంబరు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. Thank you for watching the video. Do like, share and subscribe.
We've been living in.